కట్టుకో నా ఎంత బోర్డు కట్టుకో.
పురాకుల నాగేశ్వరరావు, కోయగూడెం, టేకులపల్లి మండలం, భద్రాద్రి కొత్తగూడెం. స్వస్తిగా తీసుకున్నామండి. స్వస్తిక్ తేజ మొలక శాతం అంతా బరాబర్ అండి. కాపు పర్లేదు, బాగానే ఉందండి. దగ్గర కాపు చిక్కదనంగా ఉంది.
అంతే అంతే.
వేరే దానికి పోల్చుకుంటున్నంటే మనం నల్లి కూడా ఆపుకోగలుగుద్ది, పర్వాలేదు, బాగానే ఉంది. రంగు అసలు ఎప్పటికే పోదు, అది సంవత్సరం ఉన్నా అదే కలర్ ఉంటుంది, టిక్ కలర్ అట్లా. మన స్వస్తి తేజ అండి, వెరైటీ బాగానే ఉంటుంది, కాపు కూడా చిక్కగా ఉంటుంది. వేరే వాడితో కాదు కానీ దీని వరకు డిఫరెంట్గా ఉంటుంది. చాలా మంది ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు మన పక్కన వాళ్ళు వేసారు, అదే ఏరియా అయితే ఫోన్ కూడా కాకపోతే తట్టుకొని దానికి మన దానికి పొంతన లేదు. మన చివరి ఉన్నట్టు కూడా ఉండదు. అది ముడతనే రాదు దీనికి, నల్లికి తట్టుకోగలుగుద్ది. పోతే ఎప్పుడు చూసినా నిత్య కళ్యాణ పోతుంటది, ఎప్పుడు చూసినా పోతే ఉంటది పైన. ఈ సంవత్సరం కూడా పర్లే, ఆ సంవత్సరం కాదు ఈ సంవత్సరం చెప్తాను నేను, ఆ సంవత్సరం కంటే ఈ సంవత్సరం కూడా పర్లే. నేనే కాదు ఎవరో చూసినా చూడాల్సిన వేరే విషయం చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూసుకున్నా నేను మాట్లాడటం కాదు, చూసుకున్నా కానీ అంతే ఉంటుంది తోట. అది మార్కెట్ రేటు బరాబరే ఉంటుంది, ఏదైనా దీన్ని బరాబరే ఉంటుంది. ఇది మేడం మొన్న కూడా నిన్న కూడా చేసింది. మేడం మాత్రం రోజు ఒక రోజు కొంచెం చేస్తూనే ఉంటారు, వర్షం ఉన్నా లేకున్నా పర్లే, వేసుకోవచ్చు, విత్తనం వేసుకోవచ్చు విత్తనం. ఇది మన స్వస్తి అండి.
Swastik Teja.